ఈరోజు రాష్ట్రంలో దాదాపు 75,000 ఎకరాల్లో కోకో పంట ఉన్నది. ఇవాళ ఏలూరు జిల్లాతో పాటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ ఈ జిల్లాల్లో కొబ్బరి అంతర పంటగాను, ఆయిల్ ఫామ్ అంతర పంటగాను కోకోను సాగు చేస్తూ ఉన్నారు. అయితే 90% పైగా కొబ్బరి అంతర పంటగానే కోకో పంట సాగు అవుతున్నది. అయితే వాళ్ళ రాష్ట్రంలో దాదాపు 15,000 మందికి పైగా కోకో రైతులు ఉన్నారు. అనేక మంది లక్షల వేలాది మంది కూలీలు కూడా ఇవాళ కోకో పంట మీద ఆధారపడి జీవిస్తున్న పరిస్థితి ఉన్నది. అంటే ఈరోజు కొబ్బరి అంతర పంటగా కోకో ఉండడం వల్ల ఇవాళ కొబ్బరి పంట నిలబడడానికి, అలాగే రైతుకి కాస్త ఆదాయం రావడానికి కోకో పంట కొంత ఆసరాగా ఉంటున్న పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా చూస్తే కోకో పంట అనేది 20 దేశాల్లోనే ఉన్నది. ఆ 20 దేశాల్లో భారతదేశం అనేది 20వ దేశంగా ఉన్నది. అంటే ప్రధానంగా పశ్చిమ ఆఫ్రికా దేశాల్లో ఈ కోకో పంట ఎక్కువ పండిస్తూ ఉన్నారు. ఘనా, అట్లాగే ఐవరీ కోస్టు ఇట్లాంటి దేశాల్లో కోకో ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా కోకో ఉత్పత్తులు కూడా ఘనా, ఐవరీ కోస్టే దాదాపు 50% పంటని ఆ రెండు దేశాలే పండిస్తూ ఉన్నాయి. మిగిలిన దేశాలు మిగతా 50% పండిస్తున్న పరిస్థితి ఉన్నది. అయితే చాక్లెట్ తయారీకి సంబంధించి లేదా కొన్ని కేకులకు సంబంధించిన తయారీకి ఇవాళ కోకో బీన్స్ని ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఆ రకంగా చూస్తే భారతదేశానికి సంబంధించిన కోకో బీన్స్ అనేవి దాదాపు 1,30,000 మెట్రిక్ టన్నులు కోకో బీన్స్ ఈ దేశానికి అవసరం ఉండగా, ఈ దేశంలో ఉత్పత్తి అయ్యేది కేవలం 30,000 మెట్రిక్ టన్నులు మాత్రమే ఉత్పత్తి జరుగుతున్నది. దాదాపు 1,00,000 మెట్రిక్ టన్నుల్ని మన విదేశాల నుంచి కోకో బీన్స్ కానీ, కోకో పౌడర్ కానీ, కోకో బటర్ కానీ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్న పరిస్థితి ఉన్నది. అయితే కోకో బీన్స్ ఇంపోర్ట్ చేసుకోవడానికి 30% వరకు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఇంపోర్ట్ డ్యూటీ ఉన్నది. అలాగే బటర్ కానీ పౌడర్ కానీ దిగుమతి చేసుకోవడానికి 5% మాత్రమే ఇంపోర్ట్ డ్యూటీ ఉన్నది. అయితే చాలా మల్టీనేషనల్ కంపెనీలు బటర్ని, పౌడర్ని ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాయి. ఇవాళ దేశీయంగా ఉత్పత్తి అవుతున్న కోకో బీన్స్ కూడా ఇక్కడ ఉన్న కొన్ని అంటే మ్యాండిలీస్ కానీ, అలాగే క్యాంప్కో కానీ, ఇట్లాంటి అలాగే డిపి చాక్లెట్ ఇట్లాంటి కొన్ని కంపెనీలు కోకో బీన్స్ని రైతుల నుంచి కొనుగోలు చేస్తూ ఉన్నాయి. ఈ ఇటీవల మార్కెట్లో ఒక జిందాల్ కంపెనీ కూడా రావడం జరిగింది. అంటే కొన్ని లోకల్గా ఉన్న దేశీయంగా ఉన్న కంపెనీలు, అట్లాగే విదేశీ బహుళజాతి కంపెనీలు కోకో బీన్స్ని ఇవాళ కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. అయితే దేశంలో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా కోకో పంట సాగయ్యే పరిస్థితి వాతావరణం లేదు. ప్రధానంగా కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు తెలంగాణలో కూడా ఖమ్మం ఈ ప్రాంతంలో కూడా కోకో పంట ఉన్నది. అంటే ప్రధానంగా ఒక 5 రాష్ట్రాల్లోనే ఈ కోకో పంట సాగవుతున్న వాతావరణం పరిస్థితులు ఉన్నాయి. దాదాపు ఆంధ్రప్రదేశ్లో 75,000 ఎకరాలు ఉంటే ఏలూరు జిల్లా పరిధిలోనే 36,000 ఎకరాల పంట విస్తీర్ణం ఉన్నది. అయితే ఇటీవల కాలంలో 2024 వరకు కోకో రైతులకు సంబంధించి అంతర్జాతీయంగా ఏదైతే ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రైస్ అంటే అటు అమెరికన్ ఫ్యూచర్ ఎక్స్చేంజ్ కానీ ఇంగ్లాండ్ ఫ్యూచర్ ఎక్స్చేంజ్ మార్కెట్లో ఏదైతే కోకో బీన్స్కి సంబంధించిన రేట్ని రిఫ్లెక్ట్ చేస్తున్నారో ఆ ధరే ఇస్తున్నామని చెప్పేసి కంపెనీలు చెప్తూ వచ్చినాయి. 2024లో దాదాపు అంతకుముందు కిలో కోకో గింజల్ని 200, 150, 300 వరకు హైయెస్ట్ ప్రైస్ ఉంటే 2024లో మాత్రం ఇంటర్నేషనల్గా కోకో బీన్స్ యొక్క కొరత ఏర్పడింది. ప్రధాన ఘనా కానీ ఐవరీ కోస్ట్ కానీ ఈ దేశాల్లో తెగుళ్ళు రావడం, పంట దెబ్బతినడం, దీనివల్ల పంట దిగుబడులు తగ్గిపోవడంతో ఉత్పత్తి లేకపోవడంతో ఇంటర్నేషనల్గా కోకో బీన్స్ యొక్క కొరత ఏర్పడింది. ఆ నేపథ్యంలో అది రేటు ఇంటర్నేషనల్ మార్కెట్లో పెరుగుతూ వచ్చింది. ఆ పద్ధతిలో చూస్తే 2024లో అయితే హైయెస్ట్గా ఒక కిలో కోకో గింజలకి 1040 రూపాయల వరకు రైతుకి ఆ రోజు మార్కెట్ ధర రావడం జరిగింది. ఫలితంగా 2024 సరాసరి ధర చూస్తే ఒక కిలోకి రైతుకి 750 రూపాయలు ప్రైస్ వచ్చింది. అంటే వాస్తవంగా ఒక ఎకరాల్లో బాగా పంట పండే దిగుబడి ఎన్ని లెక్క వేసుకుంటే యావరేజ్గా ఎకరానికి 3 క్వింటాళ్ళు దిగుబడి సంవత్సరంలో వస్తూ ఉంది. అంటే వర్షాకాలం సీజన్లో తక్కువ పంట, మిగిలిన కాలం మిగిలిన పంట వస్తుంది. అంటే దాదాపు ఎకరానికి సరాసరి దిగుబడి 3 క్వింటాళ్ళు. ఆ రకంగా చూస్తే 2024లో 2 లక్షల వరకు ఒక ఎకరానికి ఆదాయం వచ్చింది. మరి కౌళ్ళు అట్లాగే పెట్టుబడి కూడా పోను రైతు కాస్త మిగిలిన పరిస్థితి 2024లో వచ్చింది. అయితే 2025 పరిస్థితి వచ్చేటప్పటికి కోకో బీన్స్ని ఇంటర్నేషనల్గా ఘనా ఇట్లాంటి దేశాల్లో కూడా పంట తిరిగి ఉత్పత్తి జరగడం, అలాగే కోకో బీన్స్ అందుబాటులో ఉండడం వల్ల ఇంటర్నేషనల్ మార్కెట్లు కూడా 750 రూపాయలు, 850 రూపాయలు, 900 వరకు కూడా ఈ సీజన్లో ఈ 2025 సంవత్సరంలో కోకో బీన్స్ యొక్క ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రైస్ కూడా ఉన్నది. అయితే ఇక్కడ దేశీయంగా ఉన్న కొన్ని బహుళజాతి కంపెనీలు కానీ ప్రైవేట్ కంపెనీలు కానీ ఇవన్నీ కూడా సిండికేట్గా మారిపోయి ఇవాళ మొత్తం కోకో బీన్స్ యొక్క ధరని రోజు రోజుకి తగ్గించేస్తున్న పరిస్థితి కనబడింది.
అయితే ప్రభుత్వం ఇప్పుడు కోకో ధరల మీద ఏ రకమైన నిర్ణయం తీసుకుంది? అసలు మరి కొంతకాలంగా ధర తగ్గిపోయిందని చెప్పేసి కూడా ధర్నాలు చేస్తున్నారు. దాన్ని ప్రభుత్వం ఏ రకంగా స్పందించింది? ఏమన్నా న్యాయం జరిగిందా?
ఇప్పుడు కోకో రైతులందరూ కూడా ధర తగ్గించేయడం వల్ల పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. కలెక్టరేట్ ధర్నాలు కానీ, అట్లాగే చలో గుంటూరు కార్యక్రమాలు కానీ, ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకున్న తర్వాత కూడా మల్టీనేషనల్ కంపెనీలు కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క చెప్పే మాట వినే పరిస్థితి కనబడట్లేదు. అంటే ఈ నేపథ్యంలో ఒక మధ్య మార్గంగా ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రైస్తో నిమిత్తం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం కిలో కోకో గింజలకి 500 రూపాయల ధర నిర్ణయించింది. అయితే కంపెనీలు మాత్రం కిలో కోకో గింజలకి మేము 450 రూపాయలు మించి ధర చెల్లించలేమని చెప్పి చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక 50 రూపాయలు ప్రోత్సాహం ఇస్తూ ఇవాళ జూన్ 30 వరకు కోకో గింజల్ని 500 కిలో 500 పెట్టి కొనుగోలు చేసిన పరిస్థితి ఉన్నది. అంటే ఈ గింజల కొనుగోళ్లు కూడా రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. కంపెనీలకు సక్రమంగా కొనుగోలు చేయకపోవడం, రైతుల దగ్గర నుంచి గింజలు పట్టుకెళ్ళకపోవడం, అలాగే కంపెనీలు సంబంధించిన మేనేజ్మెంట్స్ సరైన పద్ధతుల్లో వ్యవహరించకపోవడం, అట్లా డిపార్ట్మెంట్ జోక్యం చేసుకున్న కంపెనీలు మాత్రం తమ ఇష్టారాజ్యంగా వ్యవహరించడం వల్ల కూడా కోకో రైతులు ఇబ్బంది పడ్డారు. అది ఏమైనా సరే అనేక ఆందోళనలు, పోరాటాలు, రాష్ట్ర ప్రభుత్వం జోక్యం వల్ల ఇవాళ కోకో గింజలు అమ్ముకున్న పరిస్థితి అయితే రైతుల దగ్గర ఉన్నది. అయితే ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కోకో గింజలకు సంబంధించి ఏ రకమైన ఫార్ములా రూపొందించి ఆ ఫార్ములా ఆధారంగా ధర నిర్ణయించిన దాని మీద ఒక స్పష్టత ప్రభుత్వానికి కూడా లేదు. ఇంతవరకు కూడా ఇంటర్నేషనల్ ప్రైస్ ఏదైతే ఉందో ఆ ప్రైస్నే రైతులకు ఇవ్వడం తప్ప దీనికి ఒక ఏదైతే కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరలు ఎంఎస్పి ప్రకటిస్తూ ఉందో లేదా ఇతర ఆయిల్ ఫామ్ ఎట్లాంటి పంటలకి ధరలు ప్రకటిస్తూ ఉన్నారో అట్లాంటి ప్రత్యేకమైన ఒక ఫార్ములాని ఏమీ రూపొందించకపోవడం వల్లే ఇవాళ కోకో రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలోనే మేము ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం తరపున రాష్ట్ర ప్రభుత్వం ముందు కూడా కొన్ని డిమాండ్స్ పెట్టాం. అంటే ప్రధానంగా దీంట్లో మేము అడుగుతుంది ఏమిటంటే అంతర్జాతీయ మార్కెట్ ధరని అనుసంధానిస్తూ ఒక ఫార్ములాని రూపొందించి ఆ ఫార్ములా ఆధారంగా ధర నిర్ణయించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే కంపెనీలు చెప్పే రేటుని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం వల్ల రైతుకు ఉపయోగం లేదు. అయితే రైతుకు మేలు జరిగే పద్ధతుల్లో, రైతుకు లాభసాటిగా ఉండే పద్ధతుల్లో, రైతు పెట్టిన పెట్టుబడికి అదనంగా స్వామినాథన్ కమిషన్ చెప్పిన విధంగా పెట్టుబడికి అదనంగా 50% రైతుకు మేలు జరగాలి, ఆ రకంగా ధరలు ఉండాలని చెప్పేసి ఆయన కూడా చెప్పారు. అంటే ఆ పద్ధతుల్లో ఇంటర్నేషనల్ మార్కెట్ ధరకు అనుసంధానిస్తూ ఒక ఫార్ములాని రాష్ట్ర ప్రభుత్వం రూపొందించాలి. ఆ రూపొందించి ధర నిర్ణయించి ఆ ధర కంపెనీలు అమలు చేసే విధంగా ఒక పటిష్టమైన యంత్రాంగాన్ని తీసుకురావాలి, యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోకో రైతుల సంఘం తరఫున కోరుతా ఉన్నాం.
అంటే క్రాప్ హాలిడే ఒకటి ప్రకటిస్తే బాగుంటుందని చెప్పి అంటారు.
అంటే కోకో పంటకి క్రాప్ హాలిడే ప్రకటించడానికి అవకాశం లేదు. ఇది స్టాండర్డ్ క్రాప్, ఇది దాదాపు కొన్ని సంవత్సరాల పాటు 40-50 సంవత్సరాల పాటు ఉండే పంట. మరి అట్లాంటి పంటని క్రాప్ హాలిడే ప్రకటించడానికి అవకాశం లేదు. అందుకోసం ఈ పంట ఆల్రెడీ స్టాండర్డ్ క్రాప్ కాబట్టి ఈ పంటకు సంబంధించి కంపెనీలు కొనే విధంగా ప్రభుత్వం చర్యలు ఉండాలి, లేదంటే ప్రభుత్వమే ఒక ఆల్టర్నేటివ్ మార్కెట్ వ్యవస్థని రూపొందించాలి. అందుకోసం మేము రైతులుగా ఏమనుకుంటున్నామంటే కేంద్ర ప్రభుత్వం ఏ రైతు ఉత్పత్తిదారు సంఘాలు ఎఫ్ఓల్ని ఏర్పాటు చేసి ఒక సిస్టమ్ని తీసుకొచ్చింది. కాబట్టి ఆ పద్ధతుల్లో మేము కూడా కోకో రైతులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతు ఉత్పత్తిదారుల సంఘాన్ని ఏర్పాటు చేసుకుని రైతులే ఎంపెడా అంటే ఇదే ఎగుమతులు దిగుమతులకు సంబంధించిన సంస్థ ఏదైతే ఉందో ఎంపెడాలో మేము రిజిస్టర్ అయ్యి మేమే స్వయంగా గింజలు అమ్ముకుందాం ఇంటర్నేషనల్ మార్కెట్లో అని చెప్పేసి పద్ధతిలో కూడా మేము ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం తరఫున కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నేపథ్యంలో అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కూడా కోకో రైతులను ఆదుకునే దానికోసం ఒక స్పష్టమైన విధానాన్ని రూపొందించి అట్లా అమలు చేసి కోకో పంట నిలబెట్టే విధంగా కోకో రైతుకు రక్షణ ఉండే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.